ఈ నెల 12న స్వామి వివేకానంద జయంతి సందర్భంగా గాజువాక డిపో వద్ద నుంచి 5కే మారథాన్ నిర్వహిస్తున్నట్లు జిల్లా యువమోర్చా అధ్యక్షుడు మూర్తి తెలిపారు. బీజేపీ కార్యాలయంలో మారథాన్ సంబంధించి పోస్టర్ను జిల్లా అధ్యక్షుడు పరశురాం రాజు ఆవిష్కరించారు.
ఏదైతే వివేకానంద జయంతి జనవరి 12వ తారీఖున, దాని సందర్భంగా యువమోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా 5 చోట్ల యువ మారథాన్ అనే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. విశాఖపట్నం, రాజమండ్రి, విజయవాడ, నెల్లూరు, తిరుపతి ఈ 5 ప్రాంతాల్లో కూడా యువమోర్చా ఆధ్వర్యంలో యూత్ ర్యాలీలు పెట్టడం జరుగుతుంది. దాన్ని యువ మారథాన్ అని పెట్టడం జరిగింది. ఇది విశాఖపట్నంలో గాజువాక ప్రాంతంలో జరుగుతుంది. దాని గురించి డీటెయిల్డ్గా మా యువమోర్చా జిల్లా అధ్యక్షుడు మూర్తి మాట్లాడారు.
వివేకానంద జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా భారతీయ జనతా యువ మోర్చా, భారతీయ జనతా పార్టీ కలిపి పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ సంవత్సరం వచ్చి ఇన్నోవేటివ్గా రాష్ట్రంలో ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి నగరాలు ఒక 5 నగరాలు సెలెక్ట్ చేసుకుంటూ విశాఖపట్నం, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు, అలాగే విజయవాడలో ఒక 5 కిలోమీటర్లు యూత్ మారథాన్ అనే పేరుతో ఈ వివేకానంద జయంతిని సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా విశాఖపట్నంలో మనకి ఏదైతే గాజువాకలో ఆర్టీసీ బస్ డిపో దగ్గర ఉండేటటువంటి స్వామి వివేకానంద యొక్క స్టాచ్యూ దగ్గర నుంచి ఈ యొక్క 5 కిలోమీటర్లు మారథాన్ స్టార్ట్ అవుతుంది 11వ తేదీన ఈ నెల ఆదివారం. అయితే ఇదేంటంటే ముఖ్యంగా యువకులు ఏదైతే స్వామి వివేకానంద కలగన్నటువంటి ఇనుప నరాలు, ఉక్కు కండరాలు, చాలామంది ఏదైతే ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి వాళ్ళు, అలాగే యూత్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో యువ సంఘాలన్నింటినీ కూడా.